ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కర్కలదలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ యొక్క గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు. గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా, పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్నా, కార్లు, మేడలు, ఇలాగా విల్లాలు కొనాలి, ఉద్యోగాలు మంచిగా రావాలి, ఇలా అనుకుంటారు కదా. ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే. అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు, అది రవిచంద్రులు ఇద్దరు కూడా, తల్లి చంద్రుడు, తండ్రి రవి. మరి వీళ్ళు చెప్తున్నటువంటి సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం. తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం. తర్వాత ఇబ్బంది పడేది మనమే అన్నమాట. ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే, ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో, శత్రుక్షేత్రాల్లో కానీ శత్రుగ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి. అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు. పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ అడుగుతారు. అసలు ఒక నిమిషం మాట్లాడడమే చాలరా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి, ఎంత డీటెయిల్డ్గా వెళతారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే, వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు, ఏదో వీడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఇవే అనవసరమైన విషయాల మీదకి ట్రాక్ వెళుతుందన్నమాట. అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలామంది ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా పెడదారిని పడుతూ ఉంటారు. చెడ్డవాళ్ళతో నమ్మడము, చెడ్డవాళ్ళని ప్రేమించడము, లేకపోతే చెడ్డవాళ్ళతో మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా, గురువులు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. దీని అంతటికీ కూడా మనకి ఈ ఏమిటి పర్యవసానము అంటే లాస్ అవుతాం మనం, అందులో డౌట్ లేదు. కానీ ఎలాగా అంటే శని ఆకర్షిస్తుంది అన్నమాట. మనకి శని చెడ్డ స్థానాల్లో ఉన్నప్పుడు నీచ ఆరాధన, నీచ స్త్రీలతో పరిచయాలు ఏర్పడ్డాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఒక మనిషి డెవలప్ అవ్వాలి అంటే మంచి వాళ్ళతో తిరగాలి, స్ట్రైట్ థింకింగ్ ఉండాలి. మంచి వాళ్ళు అనుభవజ్ఞులు, చదువుల్లో కానీ లేదా వయసులో కానీ అనుభవంలో కానీ జ్ఞానంలో కానీ పెద్దవాళ్ళతో తిరగాలి. అలా కాకుండా మామూలుగా ఈ యొక్క సబ్స్టాండర్డ్ వాళ్ళతో తిరిగిన, వాళ్ళ చేత సలహాలు తీసుకున్న నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ శని నీచక్షేత్రాల్లో ఉన్నప్పుడు నీచ శక్తుల్ని, అంటే మనిషి కంటే కూడా హయ్యర్ ఎనర్జీస్ అంటే దేవతలు, యక్షులు, కిన్నర్లు, కింపురుషులు, ఇలా మనకి మంచి చేసేటటువంటి వాళ్ళు. ఇంకా క్రిందకి వెళ్ళేటటువంటి నీచ శక్తులు ఏంటంటే క్షుద్రశక్తోపాసన, కర్ణపిశాచి విద్యలు, ఇలాంటివన్నిటికీ కూడా ఆకర్షితులవుతారు. మనం కర్ణాటకలో ఆ మధ్యకాలంలో చూసాం, ఒక వ్యక్తి ఫోన్ నెంబర్లతో సహా అన్నీ చెప్తున్నారని. అది కర్ణపిశాచి స్వాధీనమైనప్పుడు అవన్నీ మామూలుగా చెప్తాయి. అవి పెద్ద విద్య కాదు, అది మీరు కూడా చేసుకోవచ్చు, ఎవరికి కావాల్సి వాళ్ళు చేసుకోవచ్చు. అయితే అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి దువ్వ దగ్గర రెడ్డిచర్ల సిద్ధాంత గారిని పెద్ద పేరు అనమాట. ఆయన కూడా ఏది అడిగితే అది మీ జేబులో ఉన్న డబ్బులతో సహా ఎంత ఉన్నాయో అంత చెప్పేవారు. అలా ఇవన్నీ వినడాలు, కానీ ప్రాక్టికల్గా వెళ్ళినటువంటి వాళ్ళకి అనుభవాలు. కాబట్టి ఇప్పుడు టాపిక్ ఏమిటంటే ఈ చెడ్డ వాళ్ళతో మాట్లాడడము, చెడ్డ తల్లిదండ్రుల మాట వినకపోయినా, గురువుల మాట వినకపోయినా ఏమవుతుందంటే కర్ణ పిశాచి లాంటి శక్తులు కొన్ని ఉంటాయి. అదే నెగిటివ్ ఎనర్జీస్ అంటాము. అవి మనల్ని మనం పిలవకుండానే అవి మన దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. అంటే దానికి పెద్ద ఉపాసన చేయాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఒక 4 సార్లు 5 సార్లు ఆ పేరుని మనం ఉచ్చరించినంత మాత్రాన్నే చెడుని చాలా తొందరగా వచ్చేస్తుంది మనకి. మంచి రావాలంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పేరు తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకున్నటువంటి పేరు ఒక్క క్షణంలో పోవాలి అనుకుంటే ఒక్క చెడ్డ పని, చెడ్డ ఆలోచన చాలు. అలా ఈ యొక్క దరిద్ర దేవత అనండి, లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనండి, ఇవన్నీ కూడా మనకి వెంటనే ఆకర్షమైపోతాయి అన్నమాట. అయిపోయి మనం ఎదుగుదలకు అడ్డొస్తాయి. వక్ర మార్గాల్లో మనం అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వీటి మీద దృష్టి పెడతాం.
అలాగే ఈ కర్ణపిశాచి విద్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మనకి ఏది అడిగితే అది చెప్పుద్ది, కానీ అనవసరంగా 24 అవర్స్ చాటర్ బాక్స్ లాగా వాగుతూనే ఉంటుంది. మీరు వినే ఓపిక కావాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఏంటంటే చెడ్డవాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు వినేదాకా కూడా వాళ్ళు నీ ట్రాప్లో వాటి ట్రాప్లోకి మీరు వెళ్ళేదాకా ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. అందువల్ల మంచి జ్యోతిష్కులు చూడండి, మా గురువుగారు మధుర కృష్ణ శాస్త్రి గారు ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎవరిదైనా చార్ట్ చూస్తే ఒక క్షణం చూసి బాగుంది లేదా బాగాలేదంతే, రెండే రెండు ముక్కలు చెప్తారు. అలా కాకుండా ఇది అదిని చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలామందిని మనం చూస్తున్నాం. డైరెక్ట్ వాళ్ళు సబ్జెక్టు, ప్రిన్సిపల్, డిసిప్లిన్. జ్యోతిషం అంటే ఏంటంటే డిసిప్లిన్ అనమాట. కాబట్టి మన ఫ్యూచర్ అనేటటువంటిది డిసిప్లిన్ ఉంటేనే మనకి అబ్బుతుంది. ఇప్పుడు ఈ యొక్క శుక్రుడు, శుక్రగ్రహం ఉంటే మనకి భార్య కావాలా, పిల్లలు కావాలా, తర్వాత ఈ యొక్క సంపాదన కావాలా, వాళ్ళని పెంచాలా, కార్లు కొనాలా, బిల్డింగ్లు కట్టాలా, ఏదో భౌతికమైనటువంటి ఇది ఒక డిసిప్లిన్డ్గా మనకి ఆ సంపద కావాలి అని ప్రేరేపిస్తుంది. అలా కాకుండా మనకి శుక్రుడు కనుక శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రుగ్రహాలతో కలిసిన కాముకుడైపోతాడనమాట. అంటే ఓవర్గా. మిధున రాశి, ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మనకి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహము అనేకమైనటువంటి ఇబ్బందులను తీసుకొస్తూ ఉంటుంది. ఆదాయపరంగా మనకు మంచిగా ఉన్నప్పటికీ కూడా మంచి స్నేహితుల్ని, మా బంధువుల్ని పట్ల మీకు గౌరవం మీరు ఇవ్వలేదనే కారణంగా వాళ్ళంతా కూడా మీకు దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆస్తుల వ్యవహారాల్లో కూడా మీరు కాస్త దురాశగా వ్యవహరించడం అనేటటువంటి అపోహ అవతల వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా దూరపు ఊర్లలో ఉన్న వాళ్ళకి లాంగ్ లీవులు రావడం ఇలా జరుగుతాయి. ఈ మిథున రాశి వారికి ఎవరికైతే స్థలాలు, ఇళ్ళు ఉన్నాయో అటువంటి వాళ్ళందరూ కూడా మరి అమ్మడానికి, వాళ్ళ స్థలాలు అవి అమ్మడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఉద్యోగాల కోసం మనం చాలామంది కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. ఇక ఉద్యోగాలు ఫారెన్లో ఉండి మాస్టర్స్ డిగ్రీ కోసం వెళ్ళి ఉద్యోగాలు రావట్లేదండి, మరి స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కూడా మనం వర్క్ పర్మిట్లు ఇవి రావాలండి, రావట్లేదండి అని బాధపడేటువంటి వాళ్ళకి ఒక దారి ఏర్పడుతుంది. అలాగే లే ఆఫ్ల్లో సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా చాలామందికి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సాఫ్ట్వేర్ జాబ్లు అవన్నీ ఫారిన్ కంట్రీస్లోను, ఇండియాలో ఎంఎన్సీస్లో అక్కడ వాళ్ళకు కూడా కాస్త ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. కాబట్టి త్వరలో మా జాబులు రావడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. గత ఎక్స్పీరియన్సెస్తో మేము చెప్తున్నాం, రాదండి అని చాలా మా బుర్రలు తినేస్తూ ఉంటారు అన్నమాట, వస్తాయమ్మా అన్నా కూడా. ఆ తర్వాత చెప్పిన తర్వాత ఒక 10 రోజులకో 15 రోజులకో నెలకో ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి మీరు ముందు సందేహాత్మ వినశ్యతి, సందేహాత్మకమైనటువంటి మనసుతో ఇతరులని మీరు చూడొద్దు. అలాగే ఎవరితో మాట్లాడినా అందరిలాగా నార్మల్గా ఉండండి, అప్పుడు మీకు అందరూ కూడా ఫర్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే వ్యవసాయము, ఈ బొటిక్కులు, తర్వాత ఫెర్టిలైజర్స్ ఇలాంటి కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళు, షాపులు నడుపుతున్నటువంటి వాళ్ళ ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎలక్ట్రానిక్స్, సేల్స్, సర్వీసెస్ ఈ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఈ యొక్క మిథున రాశి వారికి బంధువుల నుంచి, ఆడపడుచుల నుంచి, అత్తగారుల నుంచి కాస్త ఇబ్బందులు పెడుతున్నారు అత్తింటి వారు అనేటటువంటి అపోహ మీలో ఉంటుంది. ఆ పరిస్థితుల్లోనే వాళ్ళు కూడా ప్రవర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మీ భర్త వాళ్ళకి డబ్బులు పంపించేస్తున్నారండి అనే బాధ ఉంటుంది. ఇవన్నీ కూడా విరుగుళ్ళు మనకి పరిహారాల ద్వారా మనం చూద్దాం, నేను చెప్తాను ఈ వీడియోలో. పరిహారాలు ఈ రాశి వారందరూ కూడా మనకి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రతిరోజు కూడా 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే మేడి చెట్టు దగ్గర అనఘా అమ్మవారు, అలాగే స్వామివారు గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు కొలువై ఉన్నారు 64 యోగిని గణాలతో. మరి అందువలన ఆ యొక్క ఈ మేడి చెట్టుకి అత్తి చెట్టు అని అంటాం. ఈ చెట్టుకి నీళ్లు పోస్తూ చక్కగా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర దత్తగురో దిగంబర అంటూ వీళ్ళందరూ కూడా మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. అలా చేయలేనటువంటి వాళ్ళు ఇంత పెద్ద మంత్రం అనుకుంటే ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోండి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము గురు చరిత్ర పారాయణ మీరు అధికంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. పారాయణ చేయడం వల్ల మీకు చక్కగా గురు శుక్రులు ఇద్దరు కూడా బ్రహ్మాండంగా కనెక్ట్ అవుతారు. అలాగే శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మంచి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి. అలాగే తామర పుష్పాలతో ఓ మహాలక్ష్మి నమః అంటూ తామర పుష్పాల పూజ చేసుకోండి. అలాగే హోమం కూడా, మహాలక్ష్మి హోమం కూడా చేసుకోవచ్చు. అలాగే చక్కగా ఈ యొక్క తులసి కోటలో తులసికి కొత్తది వేసుకొని చక్కగా ఆ అమ్మవారికి పూజలు చేయడం ద్వారా తులసి అమ్మవారికి బ్రహ్మాండంగా మీ యొక్క భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది.
అలాగే ఈ రాశి వారికి మనము కొంత మనం అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళకి అది రావడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మంగళవారం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మంగళవారం నాడు డైరెక్ట్గా మీరు ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అంటూ మీరు చేసుకోవాలి. ఓం మురుగన్ అని చెప్పో లేకపోతే ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో. అంతేకాదు ఈ రాశి ఇవన్నీ కూడా పరిహారాలు ఎప్పుడు యోగిస్తాయంటే కేవలం పూజలు చేస్తుంటే యోగించడం పూర్తిగా. Service to humanity is real service to God అని చెప్పి స్వామి వివేకానంద చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము పేదవారికి, అనాథలకి, సాధువులకి, తర్వాత ఈ యొక్క వికలాంగులకి మీరు దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క జాతకం అనేటటువంటిది ఉంటుంది. శుభమస్తు.